ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి. చిన్న ప్రార్థన చేసుకుందాం.
ఈ పాట
ప్రియా పరలోకమందున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో నీ యందు భయమే భక్తి కలిగిన నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకొని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న వాటిలో లోటుపాట్లు ఉంటే సరి చేసుకునే భాగ్యం ఇక్కడ ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. భూమి మీద మరణించి తిరిగి భూమి మీద కొన్ని దినాలు జీవించిన వారు ఎవరైనా ఉన్నారా? లాజరు, యేసుక్రీస్తు. ఓకేనా? ఇంకెవరైనా ఉన్నారా?
చిన్ని బాలు సమయ
అది మీకు నైట్ క్లాస్లో చెప్తామండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏముంటుంది?
తలరాతలు
తలరాత. ఏముంది ఇక్కడ? ఏముంది ఏముంది నేను చూపిస్తా బైబిల్లో మీకు. కాబట్టి సాయంకాలం ఎవరు మిస్ అవ్వకుండా రండి.
సాయంకాలం క్లాస్ ఉంది.
సాయంకాలం క్లాస్ ఉంది, రెండో ఆదివారం. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని పనులున్నా, ఎన్ని ఇబ్బందులున్నా పని అవుతూనే వెళ్ళిపోవాలి. ఎందుకంటే వర్షాకాలం మనం పెట్టుకోవడానికి కుదరదు. ఓకేనా? ఈ రెండు మీకు సాయంకాలం చెప్పడం అనేది జరిగిద్ది. యూనివర్సల్ ట్రూత్ సాంగ్స్, ద్రవ్యము, గర్వము, ఆరోగ్యము. ఆరోగ్యానికి సంబంధించిన రెండు, ద్రవ్యానికి సంబంధించిన రెండు, గర్వానికి సంబంధించిన రెండు, ఆరు పాటలు కలిపి ఒక ఆల్బమ్ తయారు చేసి పెట్టాము. ఈ ఆరు పాటలు మీరు సంపూర్తిగా మీ హృదయం అనే పలక మీద రాసుకుంటే మీకు చాలా విషయాలు అర్థమైపోతాయి. ద్రవ్యానికి సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి, గర్వానికి సంబంధించి. ఈరోజు కానీ రేపు కానీ ఇంకో ఆల్బమ్ రిలీజ్ అవుతుంది. ఏంటంటే బైబిల్ సిక్స్టీ సిక్స్ బుక్స్లో ఒక ఆరు పాటలని మీకు ఒక ఆల్బమ్గా తయారు చేసి కుదిరితే ఈరోజే పెట్టేస్తాను.
మెల్లిగా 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 పోతాయి.
చిన్న ఉపమానం చెప్పి నేను నాగలక్ష్మి పాఠం ఇస్తాను, కొంచెం శ్రద్ధగా వినండి. ఉపమానం ఆ పాత్రలో మీరే అనుకోవాలి మీరు, అప్పుడు మీకు ఉపమానం బాగా అర్థమైంది. చిన్న ఉపమానం, పది నిమిషాలు వస్తుంది అంతే. వాచి షాపు యజమాని వాచి షాపులో ఉదయం లేవగానే షాపు తీయంగానే షాపులో ఉన్న గడియారాలు, బయట ఉన్న గడియారాలు మొత్తం సర్దుతాడు.
చాలా మళ్ళీ పొడుచుకునిద్ది.
సాయంకాలం మనం షాప్ దగ్గరికి వెళ్ళామనుకోండి,
ఏం చేసింది?
సాయంకాలం మనం షాప్ దగ్గరికి వెళ్ళామనుకోండి, షాప్ క్లోజ్ చేసింది, ఒక్క గడియారం కూడా బయటికి కనపడదు. కరెక్టేనా? షాప్ ఓపెన్ ఓపెన్ చేసిన తర్వాత పదింటికి పదకొండింటికి వెళ్ళామనుకోండి, అసలు ఎటు చూసినా గడియారాలే. అమ్మో ఇట్లా అన్నింటికి బ్యాటరీలు ఎక్కడి నుంచి తెస్తున్నాడు అనుకుంటాం మనం.
చాలు చాలు.
ఎక్కడి నుంచి తేడు? మనం గడియారం కొంటాడు చూసారా, దాంట్లో మనకి వచ్చినోడికల్లా కొంచెం కొంచెం వేస్తుంటాడు. అంతేనా? మనమే కట్టాలి. ఎన్ని గడియారాలు ఉంటాయండి?
రే
చాలా గడియారాలు ఉంటాయి, చాలా అరాలు ఉంటాయి, చాలా చిన్న చిన్నవి ఉంటాయి, పెద్ద పెద్ద అన్నీ కూడా
అలా తాగకూడదు.
తిరుగుతూనే ఉంటాయి.
వాచ్ షాప్ యజమాని మీరు అనుకుంటే మీరు ఏం చేస్తారంటే, రోజు ఏ గడియారం అయినా తిరగట్లేదు అనుకోండి, షాప్లో కొనుక్కునే వాళ్ళు వచ్చారనుకోండి, ఇలా చూడంగానే అన్ని గడియారాలు తిరగాలి. ఏదైనా తిరగట్లేదు అనుకోండి, ఏంటంటే అది తిరగట్లే పని చేయట్లేదు అని అడుగుతారు, కొన్నా కొనకపోయినా. బట్ అన్ని గడియారాలు ఏం చేస్తారంటే యజమాని ప్రతిరోజు చక్కగా బ్యాటరీలు ఉన్నాయో లేవో అన్నీ సెట్ చేసుకుని, అన్నీ తిరుగుతున్నాయి సెట్ చేసుకుని బయట కొన్ని అప్పుడు ఏలూరులో కూర్చుకుంటే మీకు ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటే చెప్పులు చెప్పులు కొట్టాడు ఎన్ని పెడతాడు, ఏలాడేసి పెడతాడు, నుంచునే పెడతాడు, ఏలాడేసి పెడతాడు, భూమి కింద మీద పెడతాడు, కొంచెం పెడతాడు, స్టెప్పులు పెడతాడు, స్టెప్. అలాగే ఈ గడియారాలు అంత దూరం నుంచి చూసినా కనపడేటట్టు పెద్ద షాప్ అనమాట.
చాలు పండు.
ఇది ఎలా ఉంటే ఒక వ్యక్తి ప్రతిరోజు గడియారం షాప్కి ఒక టైంకి వచ్చి తన గడియారంలో టైం చూసుకుని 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 సెట్ చేసుకుని వెళ్తున్నాడు. ఒకరోజు చూశాడు యజమాని, టైం చూసుకుంటున్నాడేమో అనుకున్నాడు. రెండో రోజు చూశాడు, టైం చూసుకుంటున్నాడేమో. అలా పదిహేను రోజులు చూశాడు. వీడు షాప్ దగ్గరికి రావడం, గడియారాలన్నీ చూడడం, వీడు గడియారం చూసుకోవటం, గడియారాన్ని సెట్ చేసుకోవటం, వెళ్ళిపోవటం. ఈ విషయాన్ని అలా ఆవిడికి చెప్పాడు, కుటుంబంలో అందరికీ చెప్పాడు. పోతే పోన్లేనా రోడ్డు మీద ఒకటి సంగతి మనకి ఎందుకన్నారు. కానీ వీడు ఆపుకోలేక ఆడు వచ్చిన వెంటనే దగ్గరికి వెళ్ళిపోయి గట్టిగా వాటేసుకుని షాప్లో తీసుకొచ్చేసాడు. అసలు ఏంటి నీకేం పని, నా షాప్ ఎదురుకుండా నీకేం పని, ప్రతిరోజు వస్తున్నావు, నా గడియారాలు చూస్తున్నావు, నీ గడియారం చూస్తున్నావు, నా గడియారాలు చూస్తున్నావు, నీ గడియారాలు చూస్తున్నావు, వెళ్ళిపోతున్నావు, మళ్ళీ వస్తున్నావు, వెళ్తున్నావు, మళ్ళీ వస్తున్నావు, ఏంటి అని అడిగితే అప్పుడు ఏం చెప్పాడంటే అతను, నాకు ఇప్పుడు మీ అందరికీ తెలుసు మున్సిపల్ ఆఫీసులో ఒంటి గంటకు బెల్లు కొడతారు. అందుకని తెల్లవారుజాము నాలుగింటికి కూడా మోగేదే బాబు గారు, ఇప్పుడు మోగట్లేదు కానీ మున్సిపల్ ఆఫీసులో ఒంటి గంటకి బెల్లు మోగిద్ది, ఇది సైరన్ అనమాట, జ్జ్ అని సౌండ్ వస్తుంది. ఆ టైంకి ఏం చేస్తారంటే అందరూ భోజనం. ఇప్పుడు మీకు తెలియదు కానీ ప్రస్తుతానికి కూల్చేశారు జూట్ మిల్లు. జూట్ మిల్లు ఉన్నప్పుడు కూడా నాలుగింటికి, ఒంటి గంటకి, సాయంకాలం ఆరింటికి ఒక టైంకి మోగేది. అలాగే ఇతని ఉద్యోగం ఏంటంటే ఆ గ్రామంలో ఒక కంపెనీ ఉంది, ఆ కంపెనీలోకి వెళ్ళి సైరన్ మోగించాలి. ప్రతి ఆరు గంటలకు ఒకసారి సైరన్ మోగించాలి. కరెక్ట్గా మోగించకపోతే యజమాని ఊరుకోడని ఇతని దగ్గర ఉన్న వచ్చి తప్పు రైటు ఏమో ఏమైనా తక్కువ ఆడుతుందని చూసుకుందాను, ప్రతిరోజు నేను నీ షాప్కి వచ్చి నీ షాపులో ఉన్న గడియారాల ప్రకారం నా గడియారాన్ని సెట్ చేసుకుని వెళ్ళి సైరన్ మోగిస్తున్నానని చెప్పాడు. అండ్ వదిలిపెట్టేశాడు. కొంచెం దూరం వెళ్తే ఇటురా ఇటురా అని చెప్పి, అంటే నీ గడియారం కరెక్ట్ కాదా అని అడిగాడు. ఎందుకంటే అలా అడిగారు అన్నారు. ఏం లేదు, నువ్వు సైరన్ మోగిస్తావు కదా, సైరన్ మోగించినప్పుడల్లా నా గడియారాలన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో నేను సెట్ చేసుకుంటున్నాను అన్నాడు. మీకు మీకు అర్థమైంది, అర్థం అవ్వలేదా?
ఇవాళ బోధకుల పరిస్థితి కూడా అలాగే ఉందని చెప్తున్నాను నేను. అర్థమైంది మీకు?
కింద పడిపోద్ది సరిగ్గా పెట్టు.
ఈ గడియారాలు కరెక్ట్ ఏమో అనుకుని ఆ టైంని ఈడు సెట్ చేసుకుని వెళ్ళి సైరన్ మోగిస్తుంటే, సైరన్ మోగినప్పుడు ఈడి దగ్గర ఉన్న గడియారాల టైంని ఈడు సెట్ చేసుకుంటున్నాడు కరెక్ట్గా. ఒక బోధకుడు మీటింగ్ పెడితే ఇంకో బోధకుడు ఏం చేయాలి? మీటింగే పెట్టాలి. ఒక బోధకుడు బయట వాడిని తీసుకొస్తే ఇంకో బోధకుడు ఏం చేయాలి? బయట వాడినే తీసుకురావాలి. ఒక బోధకుడు మ్యూజిక్ పెట్టారనుకోండి, ఏంటి డీజే పెట్టారనుకోండి, ఆల్రెడీ పెట్టేశారు, క్రిస్మస్కి వచ్చేసింది డీజే, కొంచెం కొంచెం లోకంలోకి వెళ్ళిపోతుంది, కొంచెం కొంచెం లోకంలోకి వెళ్ళిపోతుంది. భవిష్యత్తులో నేను అనుకుంటున్నా కొరడాలతో కూడా కొట్టుకుంటారేమో అనుకుంటున్నాను. మన ఊళ్ళో గంగానమ్మ జాతర జరిగింది తెలుసు కదా, ఆదివారం పెళ్ళిళ్ళప్పుడు ఎంత కొట్టుకుంటారు, ఆ బ్యాచ్లు కూడా వచ్చేస్తాయి త్వరలో ఇంట్లో సంఘంలోకి. ఇవాళ బోధకుల పరిస్థితి ఎలా ఉందంటే అలా ఉంది. కానీ మనం మాత్రం అలాగా ఉండకూడదని మీకు తెలియజేస్తున్నాను. మనది సండే స్కూల్ అండి, అది గుర్తుంచుకోండి. సండే స్కూల్ అని మనం పెట్టామనుకోండి, ఆడు గడియారాలు సెట్ చేసుకుని సైరన్ మోగిస్తున్నట్టుగా సైరన్ మోగినప్పుడు వీడు గడియారాలు సెట్ చేసుకున్నట్టు ఉంటుంది మనది. అవునా కాదు? మనది ఏంటంటే చిల్డ్రన్స్ బైబిల్ స్కూల్. మీరు ఒక్కసారి చిల్డ్రన్స్ బైబిల్ స్కూల్ అని కొట్టిన వెంటనే ముందు ముందు యూట్యూబ్లో మనదే ఓపెన్ అవుతుందండి, ముందు మనదే ఓపెన్ అవుతుంది. అలాగే మనకి సాంగ్స్, తర్వాత Bible research cum training centre, తర్వాత గ్రంథ వివరణలు, తర్వాత youth Bible research classes, basic Bible course, ఇవన్నీ కూడా మనం ఓన్గా తయారు చేసుకుని మనం పబ్లిష్ చేస్తున్నామే కానీ ఎక్కడ కాపీ కూడా చేసేది ఏది కూడా లేదు. కాబట్టి ఎప్పుడు కూడా గడియారంలో వాడు ముళ్ళు చూసి సైరన్ మోగిస్తే వాడు సైరన్ చూసి వీడు గడియారాలు సెట్ చేస్తున్నట్టుగా మన క్రైస్తవ జీవితం అనేది ఉండకూడదు. అంటే ఏం చేయాలి చెప్పండి మరి?
ఇంకొంచెం తిని, వాక్యాలు చూసి కొంచెం తిని నేను తినేస్తున్నా.
అంటే మన అందరి చేతుల్లో బైబిల్ ఉంది. మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి తండ్రి నాకు మహాజ్ఞానం కావాలని అడిగితే ఆయనే ఇస్తాడు. నీ ఎంత చదివితే అంత జ్ఞానం అనేది నీకు ఆయనే ఇస్తాడు.
ఏయ్
కాబట్టి ఆయన చేసాడని నేను చేశాను, నేను చేశానని ఆయన చేశా, ఆయన చేశాడని నేను చేశాను, నేను చేశానని అలా వద్దు. మనకంటూ ఓన్గా ఏదన్నా చేసి శభాష్ అనిపించుకుందాం. ఓకేనా? ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియా పరలోకమందున మా తండ్రి, ఈ ఉపమానంలో వలె మేము ఉండకుండా నీ యొక్క జ్ఞానాన్ని అనుసరించి నీ యొక్క జ్ఞానం ప్రకారం జీవించే భాగ్యం ఇక్కడ ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ప్రార్థన
ఆమేన్. మన మధ్యలో నాగలక్ష్మి వచ్చి రెండో పాఠాన్ని వివరిస్తే తర్వాత ఆదాం మూడో పాఠాన్ని వివరిస్తాడని అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను.
నోట్లో
ఒకవేళ టైం ఉంటే
ప్రసాదం సాయంత్రం
శత్రువు మీద పగ ఎలా తీర్చుకోవాలో చెప్తా. అదేంటండి, నిన్నటి వరకు శత్రువుని ప్రేమించాలి, పగ తీర్చుకోకూడదు, శత్రువుని పగ తీర్చుకోవడం దేవుడి పని అని చెప్పి శత్రువు మీద పగ తీర్చుకోవడం ఎలా అంటారు ఏంటని అంటారా? పాట వింటే మీకే అర్థమైంది.
ఇస్తానుండు.
ఏయ్ ఉషా,
ఏ ఊడుతుంది.
ఉషా.